మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, హోంమంత్రి రాజీనామా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. బంగ్లాదేశ్ చీఫ్ అడ్వైజర్ ప్రొఫెసర్ మహమ్మద్ యూనుస్కు ప్రత్యేక సహాయకుడిగా ఉన్న ఎండి ఖుదా బక్ష్ చౌదరి తన పదవికి రాజీనామా చేశారు. బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వంలో హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖలో ఎగ్జిక్యూటివ్ అథారిటీతో పాటు స్టేట్ మినిస్టర్ హోదాలో కొనసాగుతున్న ఖుదాబక్ష్ చౌదరి బుధవారం రాత్రి తన పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు కేబినెట్ డివిజన్ అధికారిక ప్రకటన చేసింది. అయితే ఖుదాబక్ష్ సమర్పించిన రాజీనామా లేఖను బంగ్లాదేశ్ రాష్ట్రపతి మహమ్మద్ షహబుద్దీన్ తక్షణమే ఆమోదించారు. ఈ నిర్ణయం వెనువెంటనే అమల్లోకి వస్తుందని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. మాజీ ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఆయన ఖుదాబక్ష్ నవంబర్ పది రెండు వేల ఇరవై నాలుగున చీఫ్ అడ్వైజర్గా ప్రత్యక్ష ప్రత్యేక సహాయకుడిగా నియమితులయ్యారు. సుమారు ఏడాది కాలం పాటు ఆయన హోం మంత్రిత్వ శాఖలో కీలక బాధ్యతలు నిర్వహించారు. హోం మంత్రిత్వ శాఖపై పర్యవేక్షణతో పాటు దేశంలో శాంతి భద్రతల పరిరక్షణలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఆయనకు రాష్ట్ర మంత్రి హోదాను కల్పించి ప్రత్యేక అధికారాలను ప్రభుత్వం అప్పగించింది. రాజీనామాకు అధికారికంగా ఎలాంటి నిర్దిష్ట కారణాలను వెల్లడించనప్పటికీ బంగ్లాదేశ్లో ప్రస్తుతం నెలకొన్న రాజకీయ పరిస్థితులు, శాంతి భద్రతల సమస్యలే ఇందుకు కారణమని విశ్లేష విశ్లేషకులైతే భావిస్తున్నారు. మరి ఇటీవల ఇంక్వి ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ షరీఫ్ ఉస్మాన్ హదీ హత్య తర్వాత హోమ్ అడ్వైజర్ జహంగీర్ అలాం చౌదరి మరియు ఖుదా బక్ష్ రాజీనామా చేయాలంటూ నిరసనకారుల నుంచి ఒత్తిడి పెరిగింది. ఫిబ్రవరిలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల ముందు మధ్యంతర ప్రభుత్వంలో నమూనాల సమూల మార్పులు చేయాలని చీఫ్ అడ్వైజర్ భావిస్తున్నట్లు సమాచారం. ఈ ప్రక్రియలో భాగంగానే ఈ రాజీనామా జరిగినట్లు తెలుస్తోంది. ఖుదాబక్ష్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది బ్యాచ్కు చెందిన అనుభవజ్ఞుడైన పోలీసు అధికారి. రెండు వేల ఆరులో కూడా ఆయన పోలీస్ చీఫ్గా పనిచేశారు. మొహమ్మద్ యూనుస్ నేతృత్వంలోని మధ్యంతర ప్రభుత్వ ప్రభుత్వం పగ్గాలు చేపట్టాక పరిపాలనలో సంస్కరణలు తీసుకురావడానికి ఆయన ఆయనను ఆహ్వానించారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతున్న తరుణంలో ఖుదాబక్ష్ వంటి కీలక వ్యా వ్యక్తి తప్పుకోవడం బంగ్లాదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. కొత్తగా ఈ బాధ్యతలను ఎవరు చేపడతారనే ఆసక్తికరంగా మారింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.